హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ధవళేశ్వరం సరదాగా గోదావరి గట్టంటే వచ్చాం ఫ్రెండ్స్. మన గోదావరి పిల్ల గోదావరిలో దొరికిన సామాన్లు ఏరుకుంటుంది ఫ్రెండ్స్.
యాక్చువల్లీ ఏంటంటే జరిగిన విషయం, మేము ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఓల్డ్ టెంపుల్, బాగా పురాతనంగా నిర్మించిన టెంపుల్. ఇక్కడ చూద్దాం, వీడియో తీద్దామని వచ్చాము. కానీ మాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ చాలా వరకు ఆడపిల్ల బట్టలు కొట్టుకొచ్చాయి గట్టుకి. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, మీకు వీడియోలో చూపిస్తాను. అన్ని ఇన్నర్స్ కానీ అన్ని కూడా కొత్త కొత్తవన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి, మీకు వీడియోలో చూద్దరు. కానీ అంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరిగిందా అమ్మాయికి, లేదంటే కావాలి వాంటెడ్గానే పాడేశారా అనడానికి చాలా డౌట్లు ఉన్నాయి. అంటే వాంటెడ్గా ఎవరు పాడారు, ఎందుకంటే ఇన్నర్స్ కానీ అన్నీ కూడా ప్యాక్ చేసేసి ఉన్నాయి.
అది
తర్వాత స్టిక్కర్స్, సేఫ్టీ పిన్స్ అన్నీ కూడా ప్యాకింగ్లోనే ఉన్నాయి అన్నీ.
అన్నీ చాలా
ప్రతిదీ మీకు వీడియో చూపిస్తాను. ఏంటంటే వాంటెడ్గా పాడేశారా లేదా అన్వాంటెడ్గా పాడేశారా అనేది మాకు తెలియట్లేదు. ఏదైనా సరే ఒక ఆడపిల్ల ఎవరినైనా నమ్మి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అది మనం వచ్చే ప్లేస్ని బట్టి ఉంటుంది, మనం మాట్లాడే మనిషిని బట్టి కూడా ఉంటుంది. కానీ సేఫ్టీగా మాత్రం చాలా హ్యాపీ ఉండండి.
డెఫినెట్గా
ఎందుకంటే మనం అనుకున్నట్టుగా ఎదుటి వ్యక్తి ఉంటారు ఎప్పుడు కూడా, వాళ్ళ అవసరానికి కొద్ది వాడుకుంటారు, వదిలేస్తారు ఎవరైనా సరే.
అది
ఒక మనిషిని నమ్మినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా సేఫ్టీగా ఉండండి. సో ఏంటంటే చంపేసి పాడేశారో లేదంటే కనుక ఏంటనేది మాకైతే అర్థం కావట్లే.
మాకు ఎందుకో అనుమానంగా ఉంది ఫ్రెండ్స్.
ఇందాకైతే ఇదంతా కూడా ఫుల్ ప్యాక్ తోటి ఇన్నర్స్, డ్రెస్సులు అన్నీ కూడా కొత్త చీరలు.
ఒకటే చాలా ఉన్నాయి, మేము ఇప్పుడు దాకా తీసాం, అన్నీ న్యూ ఐటమ్సే. ఎందుకో ఏదో జరిగింది,
మీకు ఒకవేళ ఏమైనా తెలిస్తే ఈ బట్టలు ఒకవేళ మీరు ఏమైనా మిస్ చేసుకుని పడిపోయా, లేదంటే బ్యాగ్ పడిపోయిందా, ఒకవేళ ఈ బట్టలు మీవైతే కనుక ఒక కాల్ కానీ ఒక మెసేజ్ కానీ చెయ్యండి.
చేయండి
లేదంటే మీ పేరు చెప్పి ఎవరో ఒకరికి ఇచ్చేస్తాం, ఇవి మేమైతే ఉంచుకునే ఇదేం కాదు.
అది.
కానీ ఏదైనా సరే మేము చెప్పేది ఒకటే, ఆడపిల్ల అనేసరికి చాలా జాగ్రత్తగా ఉండండి.
అది
మరీ మరీ చెప్తున్నాం. మాకు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే ఒక రకంగా పాజిటివ్గా అనిపిస్తుంది, అంటే మిస్ చేసి పాడేసుకున్నారని. లేదు నెగిటివ్గానే ఆలోచించాలి, ప్రతి చోట నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. నెగిటివ్గా ఆలోచించడం ఏంటంటే ఫుల్ అన్ని కొత్త ఐటమ్స్ ప్యాక్ చేసేసి ఉన్నాయి.
సో దయచేసి మా ఆటగాళ్ళు నమ్మేసి మీ ఆడవాళ్ళు అందరూ బయటకు వచ్చేస్తున్నారు.
Thank you.
దయచేసి ఎవరు రావద్దండి. వచ్చారు అంటే ఇగో ఇది సిచ్యువేషను.
ఇది సిచ్యువేషన్.
ఇగో చూసారా,
చాలా వరకు అన్ని కొత్త బట్టలే, ఇది కూడా కొత్త బట్టలే, కొత్త డ్రెస్ ఇది ప్యాక్ చేసి ఉన్నాయి చాలా. ఇది ఇవన్నీ కూడా ప్యాకింగ్ కొత్త అట్టపెట్టెలు చూడండి, అన్ని ప్యాకింగ్ చేసి ఉన్నాయి.
చాలా ఉన్నాయి. సో మీకు ఇంకా వీడియోలో వస్తుంది, ఫైనల్గా వీడియోలో చూపిస్తాను. చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో నాకు తెలిసి, మేడంకి తెలిసి, మీ ఇద్దరం అనుకున్నది ఏంటంటే ఇంట్లో ఏదో తప్ప చేయకుండా వచ్చేసి మొత్తం అన్నీ కొత్త ఐటమ్స్. సో ఆ హ్యాండ్ బ్యాగ్ నుంచి ఇన్నర్ నుంచి అన్నీ కూడా ఓన్లీ ఫర్ లేడీస్కి సంబంధించిన అది స్పెట్స్.
స్పెట్స్ పెట్టుకుని డైలీ యూస్ చేసే స్పెట్స్ ప్రతిదీ.
మీరు మా ఆటగాళ్ళు నమ్ముకుని బయటకు వచ్చారంటే ఇక ఇలాగా
ఇగో ఇలాగా గోదావరి అమ్మట మన ఆడపిల్లల బట్టలు. ఇంకా చూస్తే ఏమైనా డెడ్ బాడీ అయినా వస్తుందా అంటే అనుకోకూడదు, కానీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అది
అంటే ఇంతలాగా కొత్త వస్తువులన్నీ ఇలాగా పాడేయాల్సిన అవసరం ఎవరికి ఉండదు.
అది మా డౌట్ ఏంటంటే ఇంకా డెడ్ బాడీ రావాల్సిన టైం ఉందేమో, మా ఇద్దరికి ఎందుకు అనుమానంగా ఉంది.
చేస్తున్నాం.
ఫైనల్గా ఏమవుతుందా అనేది ఇంకా మాకు తెలియదు. సో దయచేసి వీడియోని చూడండి. అందరికీ కూడా ఎవరైతే లేడీస్ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మా ఆటగాళ్ళు నమ్మి మాత్రం మీరు ఎక్కడికి రావద్దు. మీ తల్లిదండ్రులు చూపించినటువంటి ఆ సంబంధమే చేసుకోండి. ఏదైనా కానీ వాళ్ళు చెప్పిందే వినండి, నా కోరిక. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
ఇందాక చెప్పాం కదా, ఇగో ప్యాక్ చేసింది కొత్త బట్టలు. ఇంట్లోంచి ఆడపిల్ల వచ్చేసిందేమో అని మాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే శారీ అదంతా కొత్తగానే ఉంది. అంటే సమ్ ఎవరినైనా నమ్మి బయటకు వచ్చి మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారా ఏంటనేది మాకు తెలియట్లేదు. ఇదిగో ఇన్నర్స్, తర్వాత సేఫ్టీ పిన్స్. ఇదైతే బ్యాగ్ మిస్ చేసుకున్నది కాదు, సమ్ ఎవరో గోదావరిలో పాడేశారని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇదిగో కొత్త కొత్త డ్రెస్సులు, చాలా వరకు ఉన్న డ్రెస్సులు. శారీ మాత్రం కొత్తగా ఉంది. ఈ శారీ అంటే ఒకవేళ ఇంట్లో ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే కనుక వచ్చి సమ్ ఏదైనా మిస్ అయ్యారా ఏంటనేది మాకు తెలియట్లేదు. ఏదైనా వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము కోరుకుంటున్నాము.